వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక సీత ఫైనల్ డే వచ్చేసిందనమాట, పోటీకి సిద్ధమవుతుంది. ఇక భరతనాట్యం డ్రెస్ వేసుకొని ఇక రామ్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నేను పోటీలో గెలవడం కోసం ఒక మంచి టీచర్ని నాకు ప్రాక్టీస్ చేయించడానికి తీసుకొచ్చావు ఇంటికి. అంతేకాదు నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికి నువ్వు నాకు గజ్జలు కొనిచ్చావు అని చెప్పి ఇలా చెప్తూ ఉంటే రామ్ ఊహించుకుంటూ ఉంటాడు జరిగింది. తర్వాత సీత అంటుంది, మామ ఇప్పుడు నువ్వు నాతో కోపంగా మాట్లాడినా నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు. నేను గెలవాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటావని నాకు తెలుసు మామ, అందుకే నన్ను ఆశీర్వదించు మామ అని చెప్పి ఇక రామ్ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి సీత కాలు పట్టుకోబోతూ ఉంటే ఇక రామ్ లేచి అక్కడి నుంచి పక్కకు వెళ్తాడు. అప్పుడు రామ్ కోపంగా సీతతో ఇలా అంటూ ఉంటాడు, సీత ఒక్క మాట మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకో, ఈ పోటీలో గనుక నువ్వు ఓడిపోతే నిన్ను జీవితంలో ఎప్పటికీ కూడా క్షమించలేను, అది గుర్తుపెట్టుకో అని చెప్పి రామ్ అన్నంతోని ఇక సీత ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ చూపిస్తూ ఉంటారు.